Welcome to Palnadu Prajanadi. ఎర్రగొండపాలెంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాడిపత్రి చంద్రశేఖర్ నామినేషన్ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించిన వైసీపీ శ్రేణులు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన వైసీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, ఒంగోలు వైసీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, జిల్లా వైసీపీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి, పార్టీ పరిశీలకులు వెన్నా హనుమంత్ రెడ్డి, వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉడుముల శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
అరరరరర యువత నీ వెంటే తాటిపర్తి చంద్రశేఖరన్న, జనమందరి గుండెల్లో నిలిచిన జననేతవు నీవన్న, మా అన్న చంద్రశేఖరన్న. సేవకు నీవు మారు పేరయా అన్న చంద్రశేఖరన్న, అభివృద్ధి వైపు నువ్వేస్తావు అడుగు అన్నా మాయన్న, మా అన్న చంద్రశేఖరన్న, అన్న చంద్రశేఖరన్న, జననేత చంద్రశేఖరన్న.
యర్రగొండపాలెం నియోజకవర్గ ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకి, ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మాజీ మంత్రివర్యులు, ఈ ప్రకాశం జిల్లా ముద్దుబిడ్డ, నేను మీ మధ్యలోకి రావడానికి ఒకే ఒక్క కారణం మా పెద్ద వాసన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ, మన ప్రియతమ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగనన్న అనే పేరు వింటే ఉప్పొంగిపోయే ప్రజాభిమానం ముందు పెద్దలు వాసన్న సమక్షంలో మిమ్మల్ని కలుసుకునే అవకాశం రావడం నా పూర్వజన్మ సుకృతం.